హాయ్ ఫ్రెండ్స్, నేను Govindu బిల్డింగ్ కాంట్రాక్టరు. ఈరోజు మీ ముందుకి నేను పెంత్ బీములు మార్కింగు ఎలా చేయాలో మీ ముందుకు తీసుకొచ్చాను. మీకు చూపించాలని ఎంతో ఈ ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. మామూలుగా మనం పెంత్ బీమ్ మార్కింగ్ అనేది మనం కాంపౌండ్ వాళ్ళకి చుట్టూ బేస్మెంట్ కడతాము. బేస్మెంట్ కట్టిన తర్వాత మట్టి తోలిస్తాము. మట్టి తోలిచ్చిన తర్వాత అది మన పిల్లర్ లెవెల్ మట్టి తోలిచ్చేసి, అయితే మనం ఇటుక వరుస మనం ఒక వరుస పెట్టేసి దాని మీద మనం డబ్బాలు కట్టుకొని పెంత్ భీములు పోస్తాము. అయితే మామూలుగా నేను ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నా అంటే ఒకటేసారి మట్టి మన కాంపౌండ్ వాళ్ళు లెవెల్ నుంచి ఒక పీటు పైకి మట్టి పోపించాను. పోపించిన తర్వాత మళ్ళీ గాలాలకి మళ్ళీ ముగ్గు పోసి గాలాలు తీపిచ్చాను. ఒక పీటలో అంటే మన కాంపౌండ్ వాళ్ళ పిల్లర్ లెవెల్ కంటే ఒక మూడు ఇంచుల కిందకి తీపిచ్చి మన ఫార్టీ ఎంఎం కంకరు కిందకెళ్ళి మనం కంకర పోసేసి దాని మీదకి వెళ్ళి మళ్ళీ మాలేసి లెవెల్ చేసి, లెవెల్ చేసిన తర్వాత మనం కరెక్ట్గా కొలతలు పెట్టేసి, మనకి రూమ్ కొలతలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అట్లా రూమ్ కొలతలు పెట్టేసి మనం దారం దొడ్డు దారం తీసుకొని దారం కొట్టాము. దారం కొట్టేస్తే మనం ఏం చేస్తామంటే మామూలుగా తొమ్మిది ఇంచుల గోడ పెట్టినప్పుడు మనం డబ్బాలు కడతాం కదా, ప్లేట్లు ప్లేట్లు కట్టినప్పుడు కరెక్ట్గా మనం తొమ్మిది ఇంచుల మందమే పేజ్ బేస్ ఖాయం చేసుకొని మనం డబ్బాలు కట్టినప్పుడు ఏమవుతుందంటే మాలు పోసేటప్పుడు అటు ఇటు డబ్బాలు దిగిపోయి మన పైన లెవెల్ చేసేటప్పుడు అప్ అండ్ డౌన్లుగా కనిపిస్తుంది, వెనక ముందుగా వంకలు వంకలుగా బెండు బెండుగా వస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనం ఇట్లా కంకర వేసి మనం మనం మాల్ లెవెల్ చేసి దారం కొట్టిన దానివల్ల ఏమవుతుంది అంటే కరెక్ట్గా డబ్బా కూడా కరెక్ట్గా మాల్ మీద లెవెల్లో కూర్చొని దా మనం బైండింగ్ వరకు కట్టేటప్పుడు కూడా మనకేం చేస్తామంటే లైన్గా మనకి కరెక్ట్గా దారానికి డబ్బాలు కడితే చూడటానికి చక్కగా చాలా నీట్గా కనిపిస్తాయి. ఇగో ఇట్లా దొడ్డు కంకర పోసాము. ఇట్లా దొడ్డు కంకర పోసిన తర్వాత దీని మీదకి వెళ్ళి మాలు వేసాము. మాలు వేసేసి దాని మీదకి వెళ్ళి మనం దారం కొట్టడం స్టార్ట్ చేసాము. అయితే దారం కొట్టిన తర్వాత ఏంటంటే డబ్బాలు కట్టేటోళ్ళు చాలా ఈజీగా కవరింగ్ పెట్టుకొని తొమ్మిది ఇంచులు పెట్టి మనం దారం కొడతాం కదా, ఆ దారం కొట్టినప్పుడు కరెక్ట్గా మనకేం చేస్తారంటే వాళ్ళు డబ్బాలు కట్టేటప్పుడు కవరింగ్ బిళ్ళలు ఉంటాయి కదా, మన కవరింగ్ బిళ్ళలు తీసుకొచ్చేసి ఆ భీములు కట్టిన తర్వాత ఆ భీములలో మనం సైడ్కి కవరింగ్ పెట్టుకొని భీములు కట్టేసి ఆ వైర్ లాగి భీము కట్టుకో చక్కగా కట్టుకోవచ్చు. అయితే నేను ఈ భీములకి రాడ్ కూడా మనకి డిస్టెన్స్ వచ్చేసి పిల్లర్ టు పిల్లర్ ఒక లైన్లో వచ్చేసి మనకు పదిహేడు ఫీట్ల ఆరు ఇంచులు ఉన్నది. ఇంకో లైన్లో వచ్చేసి మనకి పదిహేను ఫీట్ల మూడు ఇంచులు ఉంది. మన ఇట్లా ఎలడుపులో వచ్చేసి ఒక సైడ్ పన్నెండు ఫీట్లు ఉంది, ఇంకో సైడు పదమూడు ఫీట్లు ఉంది. పన్నెండు ఫీట్లు పదమూడు ఫీట్లు ఉన్న సైడ్ ఏమో మనకి నాలుగు ట్వెల్వ్ రెండు sixteen mm eight mm ring ఏడు ఇంచులకు ఒక రింగు తోటి కట్టిస్తున్నాను. ఇట్లా పదిహేడు ఫీట్లు పదిహేను ఫీట్లు ఉన్నది కదా, ఆ సైడ్ వచ్చేసి నాలుగు సిక్స్టీన్ రెండు ట్వెల్వ్ వేస్తున్నాం. ఎక్స్ట్రా బార్లు కూడా వస్తాయి. అయితే ఎక్స్ట్రా బార్లు ఈ పదిహేడు ఫీట్లు ఉన్న సైడ్ మనం ఎక్స్ట్రా బార్లు కట్టుకోవాలి. అయితే ఇప్పుడు మనం ఇది మొత్తం దీని సిస్టమ్ ఎట్లా అంటే మనకి ఇంచుమించు మనం ఒక నాలుగు ఫ్లోర్ల వరకు ఈ మన ఈ భీములు కానీ, ఈ భీములు మీద ఏముంటుందని అందరూ అనుకోవచ్చు, చాలామంది రాడు తక్కువ ఇస్తారు. కానీ కింద బేస్ కరెక్ట్గా ఉంటేనే మనం పైన మనం ఎంత లోడ్ వేసినా, భూకంపం వచ్చినా కానీ మరి ఏదైనా వచ్చినా కానీ కొంత అది మనకు లోడ్ తీసుకుని ఆపటానికి ఎంతైనా అవకాశం ఉంటుంది. మనం అదే మన టూ ఎల్ఎంఎం ఒక నాలుగు రాడ్లు వేసి భీమ్ పోసిన దానివల్ల ఏం ఉపయోగం లేదు. బిర్రుగా భూకంపం ఒక ఒక ఇడుగోలు కొట్టిందంటే రెండు మూడు సెకండ్లు ఎక్కడెక్కడ ఊగి కూలిపోయే అవకాశాలు ఉంటాయి. మనం రాడ్ అనేది కాళ్ళు అనేది ఎముకలు అనేది బలంగా ఉండాలి. మన కాళ్ళు బలంగా ఉంటేనే పైన మనం బాడీ మనం బలంగా ఉంటుంది. అలాగే కింద పెంతి బీము, పుట్టింగ్లు, మన పిల్లర్లు అనేటివి కింద బలంగా ఉంటేనే పైన కట్టేటువంటి రూములు గట్టిగా ఉంటాయి. అది ఫ్రెండ్స్ మొత్తం ఏంటంటే నాలుగు సిక్స్టీన్ రెండు ట్వెల్వ్ భీములలో ఇస్తున్నాను. ఎయిట్ ఎంఎం రింగు సీసీ వచ్చేసి మనకి ఏడు ఇంచులు సీసీ వేస్తున్నాను రింగ్ సైజు. ఇది ఫ్రెండ్స్. ఓకే, ఒక పీటు భీమ్ ఇది. Okay friends, bye. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.